అంటే టెంకాయ మొత్తం నున్నగా ఎండిపోతుంది, అంటే చచ్చిపోతుంది, ఒక జీవం లేకుండా చచ్చిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఏమొస్తుంది దానికి? ఇంకేమొస్తుంది? చిన్న టెంకాయ దానికి అది పెద్ద వృక్షంగా మారుతుంది, అనేక ఫలాలు ఇస్తుంది. ఇస్తుందా? ఈరోజు భూమి మీద మనం కూడా అంతే. మనం చనిపోయి ఈ శరీరము మట్టిలో కలిసిపోయిన తర్వాత మనకి ఇంకేముంది? ఇంకొక బ్రతుకుంది. టెంకాయకి ఎలాగైతే భూమి మీద పాతిన తర్వాత ఇంకొక బ్రతుకుందో, ఎలాగైతే విత్తనానికి విత్తావు కదా మన పొలంలో, ఆ విత్తనానికి ఎలాగైతే ఆ విత్తనం భూమి మీద పాతుకు పోయిన తర్వాత మరో జీవితంగా చెట్టుగా వైదొలి ఎన్నో గింజలు ఇస్తుంది చూడు, అదే సేమ్ టు సేమ్ అన్నాడు దేవుడు. నీవు కూడా భూమి మీద చనిపోయిన తర్వాత నీకు మరో బ్రతుకు ఉంది. ఆ బ్రతుకు ఎలాంటిదంటే, ఆ జీవితం ఎలాంటిదంటే, ఆ జీవితంలో భయం ఉండదు, ఆ జీవితంలో బాధ ఉండదు, ఆ జీవితంలో కన్నీరు ఉండదు, ఆ జీవితంలో కష్టాలు ఉండదు. ఎప్పుడు చూసినా ఏముంటుంది ఆ జీవితంలో? ఆనందం ఉంటుంది. ఎల్లప్పుడూ దేవునితో ఆనందం, సంతోషంగా ఉంటావు. ఆ సంతోషకరమైన జీవితం ఎప్పుడు డిసైడ్ చేయాలి? ఎప్పుడు డిసైడ్ చేయాలి? భూమి మీద బ్రతుకున్నప్పుడే డిసైడ్ చేయాలి. దేవుడు అన్నాడు, నీ కోసము ఒక నరకం ఉంది, ఒక స్వర్గము ఉంది. నీ కోసము స్వర్గము నరకము కన్ఫర్మ్‌గా ఉంది. అది ఏ మానవుడు తప్పించుకోలేడు. భూమి మీద నేను ఉన్నానని ఒకవేళ నువ్వు నమ్మితే, ఆయన అన్నాడు, యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, నేనే జీవము, నేనే సత్యము, నేనే మార్గము. ఈ మార్గముకు వస్తేనే నీకు నిత్య జీవము. ఈ మార్గముకు ఒకవేళ నువ్వు రాకపోతే నిత్య కష్టము, నిత్య బాధతో నిండిపోతావు. ఏమండి? దేవుడు అండి ఆ రూపం ఇచ్చాడండి. మనల్ని బ్రతికించడానికి యేసుక్రీస్తుని పంపించాడండి. ఈరోజు ఆ దేవుని గురించి తెలుసుకోనకపోతే ఈ జీవితంలో ఇంకా ఏది మిగలదు, ఈ జీవితంలో ఇంకా ఏది ఉండదు, ఈ జీవితంలో ఇంకా ఏ విలువ ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని గురించి ఒకసారి ఆలోచించు. దేవుడు అంటున్నాడు, నేను పవిత్రుణ్ణి, నేను పరిశుద్ధుడిని, నేను కలకాలం ఉండేవాడిని, నిరంతరం బ్రతికేవాడిని అంటున్నాడు. మరి ఆ దేవుని గురించి ఎందుకు ఆలోచించకూడదు? ఆలోచించు. ఏమండి? ఆలోచిస్తే దేవుడు ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది.